Breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై అనర్హత వేటు పడింది. పరువు నష్టం దావా కేసులో రెండేళ్లు జైలు శిక్ష పడిన కారణంగా అనర్హత వేటు వేశారు. ఎంపీగా చెల్లుబాటు కాదని లోక్సభ సెక్రటరీ జనరల్ ఆదేశాలు ఇచ్చారు. దేశంలో దొంగలింటి పేర్లని మోదీ పేరే ఎందుకు ఉంటుందని రాహుల్ గతంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, చెప్పండి, రాహుల్ గాంధీపై అనర్హత వేటు పడినట్టు తెలుస్తుంది, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్, ఏదైతే అఖిల రెండు వేల పంతొమ్మిదిలో గుజరాత్ ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ ఏదైతే మోదీ ఇంటి పేరు పైన చేసిన వ్యాఖ్యలకు గాను ఆయన సూరత్ కోర్టు దోషిగా తేలుతూ రెండేళ్ల జైలు శిక్షతో పాటు పదిహేడు వేల జరిమానా కూడా విధించడం జరిగింది. అయితే నాలుగేళ్ల తర్వాత విచారణ వచ్చిన తర్వాత కూడా రాహుల్ గాంధీని దోషిగా కోర్టు ప్రకటించడంతో పార్లమెంట్ కమిటీ ఈ నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. ఆయన పార్లమెంట్ మెంబర్ గా అనర్హుడు అంటూ కూడా ఆయన పైన వేటు వేయడం జరిగింది. మరి దీనిపైన కాంగ్రెస్ నేతలు ఏ విధంగా స్పందిస్తారనేది చూడాల్సిన అంశం అయితే ఉంది. మరి సూరత్ కోర్టుకు సంబంధించి ఈ ఆ యొక్క ఆ నోటిఫికేషన్ లో కూడా చాలా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. క్రిమినల్ ఆస్పెక్ట్స్ ఉన్న కారణంగానే ఆయనను అనర్హత వేటు వేస్తున్నట్టుగా కూడా ఆ నోటీస్ లో కూడా పేర్కొనడం జరిగింది. రాహుల్ గాంధీతో పాటు ఆ వివిధ శాఖలకు చెందిన వాళ్ళందరికీ కూడా, ఎలక్షన్ కమిషన్ తో పాటు వివిధ శాఖలకు చెందిన వాళ్ళందరికీ కూడా దాన్ని ప్రతి కూడా అందించడం జరిగింది. మరి రాహుల్ గాంధీ దీనిపైన తదుపరి ఏ విధంగా స్పందిస్తాడనేది చూడాల్సిన అవసరం అయితే కనపడుతుంది అట్లా.
Right Gopi, thank you.
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై అనర్హత వేటు పడింది. పరువు నష్టం దావా కేసులో రెండేళ్ల జైలు శిక్ష పడిన కారణంగా అనర్హత వేటు వేశారు. ఎంపీగా చెల్లుబాటు కాదని లోక్సభ సెక్రటరీ జనరల్ ఆదేశాలిచ్చారు. దేశంలో దొంగల ఇంటి పేర్లన్నీ మోదీకే మోదీ ఇంటి పేరుకే ఉన్నట్టు రాహుల్ గాంధీ ఇంతకుముందు అన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై అనర్హత వేటు పడింది. పరువు నష్టం దావా కేసులో రెండేళ్ల జైలు శిక్ష పడిన కారణంగా అనర్హత వేటు వేశారు. ఎంపీగా చెల్లుబాటు కాదని లోక్సభ సెక్రటరీ జనరల్ ఆదేశాలిచ్చారు. దేశంలో దొంగల ఇంటి పేర్లన్నీ మోదీ పేరే ఎందుకు ఉంటుందని రాహుల్ గతంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, మరి రాహుల్ గాంధీ ఇంతకు ముందు చేసిన మోదీపై చేసిన వ్యాఖ్యలపై ఇప్పుడైతే ప్రస్తుతం జైలు శిక్ష పడిన కారణంగా ఎంపీగా ఉండకూడదంటూ కూడా అనర్హత వేటు వేశారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత కేరళలోని వైనాడ్ ఎంపీగా ఉన్న రాహుల్ గాంధీ మీద అనర్హత వేటు పడింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా కర్ణాటకలోని కోలార్ ఆ నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఆ రెండు మూడు పేర్లను ప్రస్తావించారు. నీరవ్ మోడీ, లలిత్ మోడీ, నరేంద్ర మోడీ. ఆ ఎందుకు ఈ దొంగలందరికీ ఈ మోడీ సర్నేమ్ ఉంటుంది అని చెప్పి రాహుల్ గాంధీ ప్రశ్నించిన నేపథ్యంలో ఆ చెందిన ఒక ఎంపీ యాదృచ్ఛికంగా ఆయన పేరు కూడా ఆ మోడీనే. ఆయన సూరత్ కోర్టును ఆశ్రయించారు. దాదాపు రెండు సంవత్సరాలు ఈ కేసు విచారణ కొనసాగింది. తాజాగా నిన్న సూరత్ కోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చింది. అదేంటంటే రాహుల్ గాంధీ ఆ ఈ మోడీ అన్న పేరుతో ఉన్న వ్యక్తులను కించపరిచాడు కాబట్టి ఇది పరువు నష్టం కిందికే వస్తుంది, రాహుల్ గాంధీ దీనికి శిక్ష అనుభవించాల్సిందే అంటూ సంచలన ఒక తీర్పునిచ్చింది. అదేంటంటే రాహుల్ గాంధీ మీద అనర్హత వేటు వేయాలి అని చెప్పలేదు, కానీ రెండు సంవత్సరాల జైలు శిక్షను విధిస్తూ సూరత్ కోర్టు తీర్పునిచ్చింది. ఆ పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ఎవరికైనా ఏ ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా చట్టసభల్లో ఉండే వాళ్ళకి రెండు సంవత్సరాలకు మించి శిక్ష పడితే గనక వాళ్ళ మీద వాళ్ళు అనర్హులవుతారు, వాళ్ళ మీద అనర్హత వేటు పడాలి అని చెప్పి కూడా ప్రజా ప్రాతినిధ్య చట్టం చెప్తున్న నేపథ్యంలో ఆ చట్టానికి అనుగుణంగా ఈ రోజు రాహుల్ గాంధీ మీద ఆ స్పీకర్ కార్యాలయం వేటు వేసింది. అదే సమయంలో ఆ ఈ వేటు కాపీని వేటు వేసిన కాపీని కూడా రాహుల్ గాంధీకి పంపించారు. ఆ అందులో స్పెసిఫిక్ గా రాహుల్ గాంధీ ఎక్స్ ఎంపీ అంటే ఈ రోజు నుంచి రాహుల్ గాంధీ ఎంపీ కాదు కాబట్టి మాజీ ఎంపీ కూడా ఈ కాపీ పంపుతున్నాము అని చెప్పి కూడా లోక్సభ సెక్రటేరియట్ ఒక కాపీని కూడా రాహుల్ గాంధీకి పంపించింది. అయితే రాహుల్ గాంధీ ఈ అనర్హత వేటును న్యాయ నిపుణులు తప్పుపడుతున్నారు. ఎందుకంటే సూరత్ కోర్టు రాహుల్ గాంధీకి రెండు సంవత్సరాల జైలు శిక్ష వేసినప్పటికీ ఆయనకు బెయిల్ ఇచ్చింది. సూరత్ కోర్టు తీర్పును ఆయన పై కోర్టులో సవాల్ చేయవచ్చు. పైకోర్టు అంటే గుజరాత్ హైకోర్టులో సవాల్ చేయవచ్చు, సుప్రీంకోర్టులో సవాల్ చేయవచ్చు. కాబట్టి ఆయనకు ముప్పై రోజుల సమయం ఇస్తున్నాము అని చెప్పి కూడా సూరత్ కోర్టు స్పష్టం చేసింది. ఈ ముప్పై రోజుల సమయం ఇంకా ప్రారంభమైంది. అంటే నిన్న సూరత్ కోర్టు నిన్న సూరత్ కోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో ఈ రోజు నుంచి ఆ ముప్పై రోజుల సమయం ప్రారంభమవుతోంది. ఆ కానీ మొదటి రోజే హడావుడిగా రాహుల్ గాంధీ మీద స్పీకర్ కార్యాలయం వేటు వేయడాన్ని న్యాయ నిపుణులు తప్పుపడుతున్నారు. ఎందుకంటే ముప్పై రోజుల గడువు ఉంది. ఈ ముప్పై రోజుల గడువులో సూరత్ కోర్టు తీర్పుకు అనుగుణంగానే ఆయన పై కోర్టులకు రాహుల్ గాంధీ వెళ్లే వెసులుబాటు సూరత్ కోర్టే కల్పించింది, కింది కోర్టు కల్పించింది. సో పై కోర్టులకు రాహుల్ గాంధీ వెళ్ళనీయకుండా ఆ సూరత్ కోర్టు ఇచ్చిన తీర్పును ఆయన పై కోర్టులో సవాల్ చేయకుండా ఉండేందుకే కావాలని హడావుడిగా ఈ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి కూడా కాంగ్రెస్ నేతలు కానీ న్యాయ నిపుణులు కానీ ప్రభుత్వ తీరును తప్పుపడతా ఉన్నారు. ఆ ఎందుకంటే ఆ గతంలో కూడా ఎన్నో హైకోర్టులలో ఆ చాలా కేసులు పెండింగ్ లో ఉన్నాయి, జిల్లా కోర్టులలో ఎన్నో కేసులు పెండింగ్ లో ఉన్నాయి. లక్షద్వీప్ ఎంపీ ఎన్నికల సందర్భంగా ప్రత్యర్థుల మీద దాడి చేసి ఆయన రెండు సంవత్సరాల ఆయన సుప్రీం సుప్రీంకోర్టులోకి వెళ్ళే సందర్భంగా ఆ ఆ నిర్ణయాన్ని హోల్డ్ లో పెట్టారు. అంటే ఆయన మీద అర్హత వేటుకు సంబంధించి స్టే ఆర్డర్ సుప్రీంకోర్టు ఇచ్చిన నేపథ్యంలో ఆ లక్షద్వీప్ స్థానానికి ఎన్నిక నిర్వహించట్లేదు అని చెప్పి కూడా ఎన్నికల కమిషన్ చెప్పింది. అటువంటిది హడావుడిగా రాహుల్ గాంధీ మీద సూరత్ కోర్టు తీర్పు వచ్చిన వెను వెంటనే రాహుల్ గాంధీ ఆ మీద వేటు వేయడం వెనక రాజకీయపరమైన కారణాలు ఉన్నాయని చెప్పి విపక్షాలు తీవ్ర ఆరోపణలు చేస్తా ఉన్నాయి. న్యాయ నిపుణులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఏకంగా సూరత్ కోర్టు ముప్పై రోజుల గడువు ఇస్తే ముప్పై రోజుల గడువు లోపట్నే కొట్టేయాల్సిన అవసరం ఏముంది అన్న ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. అయితే గత కొంతకాలంగా పరిణామాలు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేపట్టిన తర్వాత రాహుల్ గాంధీ టార్గెట్ గా బీజేపీ రాజకీయాలు చేస్తోంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ దేశం వెలుపల ఆ దేశ ప్రజాస్వామ్యంపై చర్చ సందర్భంగా దేశంలో ప్రజాస్వామ్య ప్రమాదంలో పడింది, కానీ ఇది భారతదేశ అంతర్గత వ్యవహారం కాబట్టి మేము అంతర్గతంగానే తేల్చుకుంటాము అని చెప్పి రాహుల్ గాంధీ స్పష్టం చేసినప్పటికీ రాహుల్ గాంధీ సభలో వివరణ ఇవ్వకుండా పదే పదే బీజేపీ సభ్యులు అడ్డుకుంటున్నారు. ఆ ఏకంగా రాహుల్ గాంధీని లేకుండా శాఖల స్టాండింగ్ లో వాళ్ళు సభ్యులుగా ఉంటారు. కనీసం ఆ స్టాండింగ్ కమిటీ అంశాలను కూడా రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ సభ్యులు.
Right Naresh, thank you. Congress నేత రాహుల్ గాంధీ సూరత్ కోర్టులో దోషిగా తేలడంతో అనర్హత వేటు పడింది. ప్రధాని నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యల కేసులో సూరత్ కోర్టు రాహుల్ గాంధీని దోషిగా తేల్చింది. మోదీ ఇంటి పేరును ఉద్దేశించి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ప్రచారంలో విమర్శలు చేశారు రాహుల్ గాంధీ. గుజరాత్ బీజేపీ ఎమ్మెల్యే పూర్ణేష్ మోదీ వేసిన పరువు నష్టం కేసుపై విచారణ జరిపిన సూరత్ కోర్టు రాహుల్కు రెండేళ్లు జైలు శిక్ష విధించింది.